దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దైవ జనాంగమా, మీ అందరికీ ప్రభు నామం పేరిట వందనాలు చెప్పుకుంటున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దానికంటే ముందుగా ఒక ఆత్మీయ గీతం పాడుకుందాం. దానికంటే ముందుగా ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన. ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవ, మీకు స్తోత్రం నాయన.
మరొకసారి మీ యొక్క సన్నిధిలో మా తీసుకుని వచ్చిన విధానం బట్టి స్తోత్రాలు తండ్రి. దేవా, వాక్యాన్ని ధ్యానించినట్టుగా నాతో మాతో మాట్లాడ ప్రభా, సిలువ చాటు మరుగుపరచండి తండ్రి. దేవా, ఎవరైతే ఈ ప్రోగ్రాన్ని వీక్షిస్తున్నా వారిని వారి కుటుంబాన్ని దీవించండి ప్రభా. సమస్త అంధకార చీకటి శక్తులు యేసునామమున గద్దిస్తున్నాం తండ్రి. మొదటి ప్రాణం చివరి మీరు ఆధిపత్యం వహించండి. త్వరలో రానండి మహాప్రభుని మహారక్షకుడు యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు
ఇస్తాడు నా
నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు.
అడుగులు తడబ
బడిన అలసట పైబడిన, అడుగులు తడబడిన,
అలసటపై
బడిన, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి,
చేయి పట్టి వెన్న
తట్టి చక్కని ఆలోచన చెప్పి
నడిపిస్తాడు నా
నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు.
అంధకారమే దారి మోసిన నిందలే నన్ను కృంగదీసిన, అంధకారమే
దారి మోసి
నిందలే నన్ను కృంగదీసిన,
తన చిత్తం నెరవే
నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను
చేర్చుతాడు. తన చిత్తం నెరవే
చేర్చుతాడు, వరకు నన్ను చేర్చుతాడు, నడిపిస్తాడు నా దేవుడు,
గమ్యం శ్రమలోనై
నన్ను విడువడు,
నడిపిస్తాడు దేవుడు.
నా శ్రమలోనైనా
నన్ను విడువడు.
కష్టాల కొలిమి
కాల్చివేసిన శోకాలు గుండెను చీల్చి
వేసిన,
కష్టాల కొలిమి కాల్చివేసిన శోకాలు గుండెను చీల్చి
కాల్చివేసిన, వేసిన,
తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను చేర్చుతాడు. తన చిత్తం నెరవేర్చుతాడు,
గమ్యం
వరకు నన్ను చేర్చుతాడు. నడిపిస్తాడు
నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు,
నడిపిస్తాడు
నా దేవుడు,
శ్రమలోనైనా
నన్ను విడు
విడువడు.
నాకున్న కలిమి పోయినా, నాకున్న
పరిగిపోయినా, బలిమి
తరిగిపోయినా,
నాకున్న కలిమి పరిగిపోయినా, నాకున్న బలిమి తరిగిపోయినా,
తన చిత్తం నెరవేర్చుతాడు,
నెరవేర్చుతాడు,
గమ్యం వరకు
నన్ను చేర్చుతాడు.
తన చిత్తం
నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను
చేర్చుతాడు,
నడిపిస్తాడు నా
దేవుడు.
శ్రమలోనైనా నన్ను విడువడు, నడిపిస్తాడు నా దేవుడు. శ్రమలోనైనా నన్ను విడువడు. అడుగులు తడబడిన అలసట పైబడిన, అడుగులు
తడబడిన
అలసట
పైబడిన, చేయి పట్టి వెన్న తట్టి చక్కని
ఆలోచన చెప్పి,
చేయి పట్టి వెన్న తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు.
చెప్పి.
శ్రమలోనైనా నన్ను విడువడు, నడిపిస్తాడు నా దేవుడు. శ్రమలోనైనా నన్ను విడువడు. దేవనామానికి మహిమ కలుగును గాక. వాక్యంలోనికి వెళ్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక
ఎఫెసీ ఐదు ఎఫెసీ
ఐదు ఎనిమిది.
మీరు
మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, అయితే ప్రభువునందు వెలుగై ఉన్నారు.
ఇప్పుడు
ఇక్కడ రాయబడినటువంటి వాక్యంలో మన యొక్క పూర్వస్థితి ఎలా ఉంది, మనం పూర్వం ఎట్లా ఉన్నాం అంటే పూర్వమందు చీకటి అయి ఉన్నాం. మనం పూర్వము చీకటి అయి ఉన్నాం, పూర్వము అంధకారంలో ఉన్నాం, పూర్వము గుడ్డితనంలో ఉన్నాం. పూర్వము అంటే ఇక్కడ ప్రభువుని ఎరక్క ముందు, మన యొక్క పాపాలన్నీ యేసయ్య రక్తంలో కడుక్కొనక ముందు, మనము రక్షణ పొందక ముందు, మనం దేవుని తెలుసుకోకముందు మనందరం కూడా చీకటిలో ఉన్నాం. దారి తెన్ను తెలియక ఒక గుడ్డివాడు ఏ విధంగా మరి ఆ ముందుకి దారి ఎటు పోవాలో తెలియక వెళ్తూ ఉంటాడో, అదేవిధంగా మనము పాపములో ఉన్నాం. ఏది తప్పు, ఏది ఒప్పు, ఏది మంచి, ఏది చెడు, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరిని కోపగించుకోవాలి, ఎవరితో మంచిగా ఉండాలి, ఇవన్నీ కూడా ఏమీ తెలియని వారం అన్నమాట. యెహోవా యందు భయభక్తులు కలిగినట్టు ఏ జ్ఞానమునకు మూలము. మరి ఎప్పుడైతే మనం ప్రభులోకి వచ్చినామో, ఎప్పుడైతే వాక్యపు వెలుగులోకి వచ్చినామో, ఎప్పుడైతే మన ప్రార్థనా జీవితం మనం ప్రార్థన చేసుకుంటున్నామో, మరి వాక్యాన్ని చదువుతున్నాము, ఆయన్ని స్తుతిస్తున్నాము, ఆరాధిస్తున్నాము, ఆయన వెంబడిస్తున్నాము, అప్పుడు మనం చీకటిలో నుంచి వెలుగులోనికి వచ్చినాం. ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నా అంటే ఇక్కడ చీకటి అన్నప్పుడు అది పాపానికి సాదృశ్యంగా ఉంది. పాపం చేసేవాడు వాడు ఏమి చేస్తున్నాడో వాడికే తెలియదు, వాడి జీవితం ఎటుపోతుందో వాడికే తెలియదు, వాడు ఏ పని ఎందుకు చేస్తున్నాడో వాడికే తెలియదు. ఎందుకంటే వాడు చీకటిలో ఉన్నాడు. వాడికి దేవుడు అంటే తెలియదు, ప్రభు అంటే తెలియదు. ఇలా ఎందుకు చేస్తున్నావు అని మనం అడిగితే దానికి వాడు సమాధానం చెప్పుకోలేడు. వీలైతే సమర్థించుకోవటానికి ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే వాడు చీకటిలో ఉన్నాడు, గుడ్డితనంలో ఉన్నాడు. గుడ్డి వాడికి ఎటుపోతున్నాడో వాడికే తెలియదు. నువ్వు ఈ అబద్ధమా ఎందుకు ఆడుతున్నావు, నువ్వు ఈ దొంగతనం ఎందుకు చేసినావు, నువ్వు ఈ మోసం ఎందుకు చేసినావు, నువ్వు ఇట్లా అక్రమ సంబంధం ఎందుకు పెట్టుకున్నావు అని మనం అడిగినప్పుడు దానికి వాడు సమాధానం చెప్పుకోలేని స్థితిలో ఉన్నాడు. ఏమో నాకు తెలియదు అంటాడు.
ఈ తాగుడు ఎందుకు తాగుతున్నావు, ఈ తిరుగుళ్ళు ఎందుకు తిరుగుతున్నావు, ఈ తాగుడు మానేయి, అబద్ధాలు మానేయి, మోసం మానేయి అని మనం చెప్పినా కానీ వాడికి ఏది కూడా అర్థం కాదు. ఎందుకంటే వాడు చీకటిలో ఉన్నాడు, వాడు గుడ్డితనంలో ఉన్నాడు, వాడు పాపంలో ఉన్నాడు. కాబట్టి మనం కూడా ఒకప్పుడు అదే విధంగా ఉన్నాం. అయితే ఇప్పుడు మనం ప్రభు రక్తంలో కడుగబడి మరి ఆయన బిడ్డలుగా జీవిస్తున్నాం కాబట్టి మనకి ఏది తప్పు ఏది ఒప్పు అని తెలుస్తుంది. కాబట్టి ఆయన వెలుగులో, వాక్య వెలుగులో మనము నడుస్తున్నాం. కాబట్టి పాపం చేసేవాడు, పాపంలో ఉన్నవాడు, వాడు గుడ్డివాడు, చీకటిలో ఉన్నాడు. కాబట్టి వాడు అన్ని చీకటి పనులే చేస్తాడు. మరి మనం వెలుగు సమ్మ వెలుగులోనికి వచ్చినాం కాబట్టి వాక్యపు వెలుగులోనికి. యేసు ప్రభువారు ఏమంటే నేను వెలుగును, లోకమునకు వెలుగును అన్నాడు. యేసుని వెంబడించే వారందరూ కూడా వెలుగులో నడుస్తారు, వారు ఏ పాపం కూడా చేయరు. కాబట్టి పాపాత్మల్ని మనం ప్రశ్నిస్తే వాడు దానికి జవాబు చెప్పలేడు. ఎందుకంటే వాడు చేసేవన్నీ కూడా వాక్యానికి వ్యతిరేకంగానే ఉంటాయి. మరి క్రైస్తవులు అని చెప్పుకునేవారు వారు కూడా చీకటి పనులు చేస్తున్నారంటే, పాపంలో జీవిస్తున్నారంటే వారు నిజమైనటువంటి ప్రభు బిడ్డలు కాదు. వారు ప్రభుని వెంబడించడానికి బదులు లోకాన్ని వెంబడిస్తున్నారు. కాబట్టి మొట్టమొదటి పాయింట్, పాపం అనేది మరి చీకటితో పోల్చబడింది, గుడ్డితనంతో పోల్చబడింది. మరి పాపం అనేది మరి ఇంకా దేనితో పోల్చబడిందో మనం చూసుకుందాం. రెండో పాయింట్, మరి ఆది కాండంలో కనుక మనం చూసినట్లయితే ఆదాము అవ్వలకి మరి దేవుడు ఆ మరి చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు అంటే, ఆ యొక్క మంచి చెడ్డల వృక్ష ఫలమును తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని ఆదాముకు చెప్తున్నాడు. ఆ వృక్ష ఫలాలు తినొద్దు, తింటే నువ్వు చచ్చిపోతావు అన్నాడు. అయినా కానీ అవ్వమ్మ తినింది, ఆదాము తిన్నాడు, మరి వాళ్ళు చనిపోలేదు. మరి చనిపోలేదు కదా అని మనం అనుకుంటే ఆ చావు అనేది మరి ఆత్మీయ మరణము.
కాబట్టి పాపం చేసేవాడు ఆత్మీయ మరణంలో ఉంటాడు. వాడు చచ్చిన శవంతో సమానం. భయం అనేది వచ్చేసింది ఆదామ వాళ్ళకి, దాక్కున్నారు. మరి ముండ్ల తుప్పల గచ్చ పొదలు మొలుస్తున్నాయి. దేవుడు ఎల్లగొట్టేసిండు, పరదైసు కోల్పోయారు. ఆ యొక్క ఏదైనా తోట నుంచి వాళ్ళు బయటికి తోలివేయబడ్డారు. చెమటగార్చి వాళ్ళు జీవనం సాగిస్తున్నారు. అంటే వాళ్ళు బతికినా కానీ చచ్చిన వాళ్ళతో సమానం. పొద్దున లేచిన కాడ నుంచి వాళ్ళకి కష్టాలే కష్టాలు, శాంతి లేదు, సమాధానం లేదు, కొట్లాట్లు, జగడాలు. పిల్లలు పుట్టిన తర్వాత కూడా అన్నదమ్ములు ఇద్దరు కూడా, మరి అన్న కూడా అట్లనే పాపంలో ఉన్నాడు. కాబట్టి ఎప్పుడైతే ఆ పండు తిన్నారో ఆ రోజు నుంచి వాళ్ళకి మరి ఈ యొక్క చావు అన్నదానికి వారు రోజు రోజు కూడా దగ్గర అవ్వటానికి అది ఒక సుగమం, అది మార్గాన్ని సుగమం చేసింది. మరణానికి వాడిని వాని దారి తీసి తీసుకెళ్తుంది. కాబట్టి పాపం చేసేవాడు శవంతో సమానం. ఆత్మీయంగా చచ్చిపోయాడు. వాడికి ప్రార్థన అంటే ఇష్టం ఉండదు, మరి వాక్యం చదవటం ఇష్టం ఉండదు, దేవుని స్తుతించడం ఇష్టం ఉండదు, ఆరాధించడం ఇష్టం ఉండదు, మందిరానికి వెళ్ళటం ఇష్టం ఉండదు, అందరితో మంచిగా ఉండటం ఇష్టం ఉండదు, అందరితో నిజాయితీగా ఉండటం ఇష్టం ఉండదు. ఎందుకంటే వాడు సచ్చినోడు. అది తిని దినం నన్ను చచ్చెదవు అన్నాడు. కాబట్టి పాపంలో ఉన్నాడు శవంతో సమానం. మొట్టమొదటిగా వాడు చీకట్లో ఉన్నాడు, గుడ్డితనంలో ఉన్నాడు. రెండోదిగా వాడు ఆత్మీయంగా చనిపోయిండు. ఆత్మీయంగా చనిపోయిండు కాబట్టి వాళ్ళు ఏ మంచితనం ఉండదు. పైకి బాగానే కనిపిస్తాడు, యాపిల్ పండు ఎర్రగా కనిపిస్తుంది, మరి దాని లోపల అంతా కూడా కొన్నిసార్లు కుళ్ళిపోయి ఉంటారు. కాబట్టి పాపం చేసేవాడు యాపిల్ కాయతో సమానం, కుళ్ళిపోయిన యాపిల్ కాయతో సమానం, సున్నం కొట్టిన గోడలతో సమానం. పైన సమాధులు రంగురంగులతో మరి మెరిసిపోతూ ఉంటాయి, లోపలంతా కూడా ఎముకలు పుర్రె అనే ఉంటాయి. అట్లాగనే పాపం చేసే మనిషి అతను పైకి ఎర్రగా ఉంటాడు, బుర్రగా ఉంటాడు, అందంగా ఉంటాడు, మరి మంచి అవయవాలు ఉంటాయి, ముక్కు, మంచి జుట్టు, మంచి ఆరోగ్యం, కానీ హృదయం అంతా కూడా కుళ్ళిపోయి ఉంటాడు.
వాడి ఆలోచనలన్నీ కూడా చెడు ఆలోచనలు. చెడు చేద్దాం, పాపం చేద్దాం, మోసం చేద్దాం, పాపంలోకి దింపుదాం. కాబట్టి ఆ మొట్టమొదటి పాయింట్ పాపం చేసేవాడు చీకట్లో ఉన్నాడు. రెండో పాయింట్ ఆత్మీయంగా చనిపోయిన చనిపోయినవాడు. మరి మూడో పాయింట్ చూసుకుందాం. లూకా సువార్త ఐదో అధ్యాయం పన్నెండవ వచనం.
ఆయన యొక్క పట్టణంలో ఉన్నప్పుడు ఇదిగో
కుష్ఠరోగముతో నిండి ఒక మనుషుడుండెను.
వాడు యేసును సాగిలపడి, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా
యేసును చూచి ప్రభువా, శుద్ధిగా చేయగలవని ఆయనను వేడుకొనెను. పదమూడు.
అప్పుడు ఆయన చెయ్యి చాపి వాని ముట్టి, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడివి కమ్మని అనగానే
నాకు ఇష్టమే, శుద్ధి కుష్ఠరోగం వాని విడిచెను. ఇక్కడ ఒక కుష్ఠరోగిని చూస్తున్నా. మరి కుష్ఠరోగం అనేది అది ఏళ్ళు ఏళ్ళని తినివేస్తూ ఉంటుంది. మరి వాళ్ళ ముక్కును చూసినప్పుడు కూడా లోపలికే అది సట్టి వెళ్ళినట్లు ఉంటుంది. ఏళ్ళంతా కూడా తినివేసినట్లే, కాలు వేళ్ళు, చేతులు వేళ్ళు. వాళ్ళకి నొప్పి అనేది, స్పర్శ అనేది ఉండదు. కానీ లోపల పురుగు అనేది తినివేస్తూ ఉంటుంది. కాబట్టి పాపం చేసేవాడు కుష్ఠరోగితో సమానం.
ఇక్కడ ప్రభు అతని.
ముట్టి స్వస్థపరిచిన పాపపు కుష్టు, పాపపు కుష్టుతో పడి చెడినా అనే పాట కూడా ఉంది. కాబట్టి వాడికి కుష్ఠరోగి స్పృహ ఉండదు, నొప్పి ఉండదు. అట్లానే పాపం చేసేవాడికి కూడా పాపం చేస్తున్నా అన్న ఫీలింగ్ ఉండదు, నొప్పి ఉండదు. అయ్యో నేను పాపం చేస్తున్నా, అయ్యో నేను వీళ్ళని మోసం చేస్తున్నా, అయ్యో నేను కుట్రలు పన్ని వాళ్ళని మరి నాశనం చేస్తున్నా, నేను అబద్ధం చెప్తున్నా, వాళ్ళని తప్పుడు దావలో నడిపిస్తున్నా అన్న ఫీలింగ్ ఉండదు, అన్న స్పృహ ఉండదు. వాళ్ళు లేచిన కాడ నుంచి నిద్రపోయిన దాకా ఎవరినో ఒకరిని మరి తప్పుదోవ పట్టిస్తూనే ఉంటాడు, అబద్ధాలు చెప్తూనే ఉంటాడు, కుట్రలు పన్నుతూనే ఉంటాడు. ఎందుకంటే వాడికి స్పర్శ ఉండదు, భయం ఉండదు, దేవుని భయం ఉండదు, మనుషుల భయం ఉండదు, పోలీసుల భయం ఉండదు. ఎందుకంటే పాపం అనేది కుష్టు వ్యాధితో సమానం.
ఇక్కడ ప్రభువారు ఆ కుష్ఠరోగిని ముట్టి స్వస్థపరిచినాడు. ప్రభువారు మాత్రమే అటువంటి స్పృహ లేని పాపపు కుష్టుతో నిండి ఉండని వారిని బాగు చేస్తాడు. మనం ఆ కుష్ఠరోగిని అడిగితే నీకు నొప్పి వేయట్లేదా అంటే లేదంటాడు. అటనే పాపం చేసేవాడికి అరే నువ్వు ఎందుకు మోసం చేస్తున్నావు అంటే నేనేం చేయట్లేదు అంటాడు. నువ్వు అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు అంటే నేను అబద్ధాలు చెప్పట్లేదు అంటాడు. నువ్వు వాళ్ళని తప్పుదోవలు ఎందుకు నడిపిస్తున్నావు అంటే నేను తప్పుదోవలు నడిపించట్లేదు అంటాడు. అంటే నేను తప్పు చేయట్లేదు, నేను పాపం చేయట్లేదు, నేను ఎవరిని మోసం చేయట్లేదు అంట. కానీ వాడు చేసేయన్నీ అది. ఎందుకంటే పాపం అనేది కుష్టు వ్యాధితో సమానం, అది చీకటితో సమానం. పాపం చేసిన వాడు సచ్చినోడితో సమానం.
మరి నాలుగో పాయింట్
మనం చూసుకుందాం కీర్తనలో నలభై రెండులో మరి ఏమంటా అంటే దావీదు మహారాజు, నేను దొంగ ఊబిలోంచి దేవుడు నన్ను పైకి లేపాడు, పాప ఊబిలోంచి నన్ను పైకి లేపి బండ మీద నించోబెట్టాడు. క్రీస్తు అన్న బండపై నించాడు. దొంగ ఊబి అని దావీదు మహారాజు సెలవిస్తున్నాడు. పాపం అనేది దొంగ ఊబి. మరి ఊబిలో కనుక మనం పడ్డామంటే బయటికి రాలేం. అది ఆ లోపలికి పోతూనే ఉంటాడు. పీకల దాకా మునిగిపోయినవాడు ఇంకా లోపలికి పోతూనే ఉంటాడు, పూర్తిగా మునిగిపోతాడు. ఊబి అది పైకి ఊబిలాగా కనిపించదు, పైకి ఏదో మట్టిలాగా కనిపిస్తుంది, బురదలాగా కనిపిస్తుంది. కానీ అందులో పడినవాడు ఆ ఊబిలో దిగబడితే బయటికి రాలేడు. యేసే మాత్రమే వాడిని బయటికి తీయగలడు. కాబట్టి పాపం చేసేవాడు అందులో ఊబిలో పడ్డట్టే, ఆ ఊబిలోంచి వాడు బయటికి రాలేడు. నువ్వు ఇలా ఎందుకు ఇలాంటి సంబంధాలు పెట్టుకున్నావంటే వాడు దానికి సమాధానం చెప్పలేడు. ఆ జీవితాంతం వాడు అట్లాంటి ఆ సంబంధంతో కొనసాగుతూనే ఉంటాడు. ఎందుకంటే వాడు ఊబిలో పడిపోయిండు. ఊబిలో పడిపోయిన తర్వాత అందులోంచి బయటకు రావటం అనేది వాడికి రాలేడు. వాడంతట వాడు ఎవరైనా తీద్దామన్నా అది కూడా కుదరదు. ఎందుకంటే తీయటానికి వచ్చిన వాడు కూడా ఊబిలో పడిపోతాడు. ఒక యేసే మాత్రమే ఆ దొంగ ఊబి నుండి మరి బయటపడ్డాడు. ఆ దొంగ ఊబి యేసుని ఏం చేయలేదు, పాప ఊబి యేసుని ఏం చేయలేదు. ఆడ పాపం అనేది అలవాటు అయితే, చెడు అలవాట్లు, అనే కనుక అలవాటు అయితే అది ఒక ఊబి లాంటిది. తాగుడు అనేది ఒక ఊబి లాంటిది. అక్రమ సంబంధం అనేది ఒక ఊబి లాంటిది. అబద్ధాలు ఆడటం అనేది ఒక ఊబి, మోసం చేయటం అనేది ఒక ఊబి. కాబట్టి ఇలాంటి ఊబిలో కూరుకుపోయినాడు అందులోంచి బయటికి రాలేడు. ఒక యేసే మాత్రమే వాడిని బయటికి తీసుకుని రాగలడు. కాబట్టి మనం తాగుడు మానివేయంటే వాడు నేను మానలేకపోతున్నాను అంటాడు. సిగరెట్ మానేయమంటే నేను మానలేకపోతున్నా అంటాడు. అక్రమ సంబంధం మానేయంటే నేను మానేసినా ఊరుకోవట్లేదు, నేను ఇక నా బతికింతే, నేను చనిపోయిన దాకా ఇట్టనే ఉంటుంది, నేను నరకానికే పోతా అని చెప్తాడు. కాబట్టి మన ప్రవర్తన విషయం మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పాపం అనేది ఒక ఊబి లాంటిది. ప్రభువారు ఆ ఊబిలోంచి బయటకు తీయటానికి ఆయన ఆ యొక్క మహిమగల సింహాసనాన్ని వదులుకొని మన కొరకు ఈ లోకానికి వచ్చి కలువరి సిలువలో మన కొరకై ప్రాణం పెట్టినాడు. కొరడా దెబ్బలు తిన్నాడు, చేతుల్లో కాళ్ళలో మేకులు కొట్టించు, ముండ్ల కిరీటం పెట్టించు, బల్లె పోటు తిన్నాడు, ఆఖరి రక్తపోటు వరకు మన కొరకు ఆయన చిందించినాడు. ఎందుకంటే పాపం అనేది చాలా భయంకరమైనది. పాపంలో పడిన వాడు బయటికి రాలేడు. ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. మరి క్రైస్తవులని చెప్పుకుంటున్న వారు కూడా పాపపు ఊబిలో పడిపోయి ఉన్నారు. వాళ్ళు దేవుని మహిమను పొందలేకపోతున్నారు. ఎందుకంటే ఆ ఊబిలో ఉన్నారు వాళ్ళంతా. నువ్వు తిను తిన చచ్చేదు అంటే వారందరూ చచ్చిన శవాలాగా ఉన్నారు. చర్చిలకు వస్తున్నారు కానీ ఆ చర్చిల నిండా ఎవరయ్యా అంటే శవాలే. చర్చిల నిండా ఎవరున్నారంటే చచ్చిన శవాలే, ఆత్మీయంగా చచ్చిపోయిన వాళ్ళు వాళ్ళంతా. ఎందుకంటే వాళ్ళు ఆ పాపం నుంచి బయటకు రాలేకపోతున్నారు. అందుకనే బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పు, వాడు పెద్దవాయినప్పుడు దాని నుంచి తొలగిపోడు. క్రైస్తవులు అనేక మంది చచ్చిన శవాల్లాగా జీవిస్తున్నారు. వారి మొహాల్లో సంతోషం ఉండట్లేదు, ఆనందం ఉండట్లేదు. చర్చికి పోతున్నారు, బైబిల్ పట్టుకొని వెళ్తున్నారు, కానీ ఆ బైబిల్ చదవరు. ఏదో కాసేపు కూర్చుంటారు, సందా వేస్తారు, ఇంటికి వెళ్తారు.
దేవుని ప్రేమించడానికి బదులుగా లోకాన్ని ప్రేమిస్తూ ఉంటారు. ఎందుకంటే మొట్టమొదటిగా వారు చీకటిలో నడుస్తున్నారు. రెండోది వారు చచ్చిన శవాలు, ఆత్మీయంగా చనిపోయినారు. కాబట్టి పాపం అనేది చాలా భయంకరమైనది. పాపం అనేది చాలా భయంకరమైనది. కాబట్టి ప్రభువారు సిలువ మరణం పొందాల్సి వచ్చింది. అంత భయంకరమైన సావు సావాల్సి వచ్చిందంటే పాపం అనేది ఎంత భయంకరమైనదో మనం అర్థం చేసుకోవాలి. పాపము మునుపు మనము పాపములో ఉన్నాం, ఇప్పుడు మనం వెలుగులోకి వచ్చినాం. కాబట్టి పాపం అనేది చాలా భయంకరమైనది. అది దొంగ ఊబి లాంటిది. కాబట్టి ఆ ఊబిలో పడకుండా మనం మనం జాగ్రత్త చేసుకుందాం. దేవుడి వాక్యాన్ని నీరు కట్టి ఫలింపజేయను కాక. ఆమేన్.